హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికైతే హ్యాపీ సంక్రాంతి. కృష్ణవేణి పాప అయితే పొద్దు పొద్దున ముగ్గేస్తాన్లు. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. మమ్మీ, తింటానవా స్నానం చేయకుండా పండగ పూట? మమ్మీ అయితే చక్నాలు తింటుంది లేచిన పొద్దున్నే వెంటనే. కృష్ణవేణి ముగ్గేస్తుంది. చలేస్తుందా బాగా?
చలేస్తలేదు బాగా.
కొంచెమే.
కొంచెం.
అయింది ముగ్గు.
వేస్తా ఇంకా. ఈ కలర్లు సరిపోతాయో లేదో అని అందుకోసం.
కలర్లు కొన్ని తీసుకురాలే. ఇది ఎప్పటి? దీపావళియా?
ఆ.
దీపావళి పండుగ నాడు తీసుకొచ్చిన కలర్స్తోనే కృష్ణవేణి ముగ్గేస్తుంది. కన్నయ్య కూడా లేచిండు, లోపల ఆడుకుంటాండు. ఏమట?
చీ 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 అట.
ఏం మంచిగా లేదా ముగ్గు? మంచిగా లేదు.
ఏ దెబ్బలైతే నీకు.
మంచిగా లేదట. మమ్మీ, నీకు వేయస్తుందా మరి? ఏయ్ మరి ముగ్గు, ముగ్గు ఏయ్ మరి, నీకు వేయస్తుందా? దే చీచి చీచి అంటున్నావుగా, చూద్దాం ఎట్లా వేస్తావో. అబ్బా అబ్బా అబ్బా, చూడవు, మమ్మీని ముగ్గులు వేయడానికి పిలుస్తారు ఇక వచ్చే సంవత్సరం అందరూ. ఇప్పుడే పిలుస్తాన్లు. అటు నుండి గొంతు వినబడుతుంది అలా ఇంటిది. ఇదిగోండి కన్నయ్య. చూపెట్టావు కన్నయ్య. కన్నయ్య, చలేస్తలేదా? టోపీ లేదు, స్వెటర్ లేదు, ఏం లేదు. ఇగో మీ అక్క ముగ్గేస్తుంది అటు చూడు ఒకసారి. అక్క, అక్క, ముగ్గేస్తున్నావా? ఆహా. ఏయ్, అట్లా ఎత్తారా ఎవరైనా? ఆడ ఎవరు ఎత్తారు? పడ్డాయి, దెబ్బలు పడ్డాయి రో. అగో డ్యాన్స్ చేస్తుంది. దెబ్బలు పడ్డాయి రో, మమ్మీకి దెబ్బలు పడ్డాయి రో. చెయ్యి, డ్యాన్స్ చెయ్యిగా.
పో, నువ్వు ఇక్కడ ఉండకపో, వాళ్ళు వేస్తాను బయట, అలా చూడు పో.
దివ్య వాళ్ళు వేస్తారు, దివ్య.
అటు పో దుకాణం కాడ.
వర్ష, వర్ష. ఇట్లా కాదు. ఇట్లా పోవు.
ఇటు అటు నుండే పో.
ఇట్లా పోయేదా? ఇట్లా పో. ఇంకరా. చూసిరా.
ఎట్లా వేస్తుందో చూసిరా, తర్వాత చెప్పావు మమ్మీకి. అయిందా ముగ్గు?
అయింది.
ఫైనల్గా అయితే ముగ్గు ఇట్లా వచ్చింది. పక్కకు జరగ, చూపిస్తా. ఇదిగోండి, సింపుల్ సింపుల్గా వేసింది కృష్ణవేణి. ఏంటి?
ఆగుతాను లేదు.
ఇగో కన్నయ్య ఉన్నాడు నా దగ్గర. కన్నయ్య, అరే పట్టకు.
తమ్ముడు కింద పడతాడు చూడు, పో, పో. మమ్మీగా.
అగో, నీకు ముగ్గు పోయింది. అరే మమ్మీ, దేవుడా, అంత కష్టపడేసింది మీ మమ్మీ, పోగొట్టినావా? ఇగో ముగ్గు.
ఆ దస్తి, దస్తి తీసుకో.
ఖతం అయిపోయింది ముగ్గు పని. సంక్రాంతి అయిపోయిందేమో ఇప్పుడే. దా. ఇగో మమ్మీ, మమ్మీ, మమ్మీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మమ్మీ, ఇటు చూడు ఒకసారి, హాయ్ చెప్పు. ఇటీ, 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 ఇటీ.
శంభర్ పిత్తలు దీన్ని. శంభర్ పిత్తలు.
ఇగో పట్టు. నాకు ఒక ముక్క ఇయ్యబా. ఇవి ఒకటి ఇయ్యవా?
మందు, మందు.
మందు కాదు అది. ఈ చక్నాలావు, నన్నే భయపెట్టిపిస్తున్నావా మందు అని? ఈ ఒకటి, ఒక ముక్క. అబ్బా అయిందా? కుత్తి తీసుకుపోయిండు. అబ్బా, దాచిపెట్టుకొని వెనక కుత్తి తీసుకుపోయిందట.
పడేయకు. అబ్బా, పడేసినట్టు యాక్టింగ్. మా మమ్మీ యాక్టింగ్ చూడండి. సతాయించి సతాయించి లాస్ట్కి ఇస్తుంది. తింటా, తింటా, తింటా అన్న. మా అమ్మ చేనికి పోయి అయితే ఇప్పుడే వచ్చింది, పొద్దున్నే పోయి. మమ్మీ, అటు ఇటు పరిగెత్తకు. కూరకని కూరగాయలు తెచ్చింది. ఇదిగోండి, ఇక్కడ టమాటా, వంకాయ, అనపకాయలు ఉన్నాయి. చెడ్డి లేదు మమ్మీకి.
చెడ్డి లేదు.
మమ్మీ, చెడ్డి వేసుకోకుండా తిరగకు అటు ఇటు. ఒక్క నిమిషం కూడా ఉండదు ఇంట్లో, బయటికి పోయి ఆడుకుంటుంది అటు ఇటు. పో, ఆడుకొని ఆడుకొని రా ఇక. మమ్మీ, కొత్తిమీర ఎట్లా వాసన వస్తుంది? వాసన చూడు ఒకసారి. అగో, ముగ్గు మీద పెట్టిన రేక్కాయలు ఈమె తింటాంది. జోక్ ఉన్నది. ఏం కాదు, ఏం కాదులే. ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే చిక్కుడుకాయ కూర చేస్తారు ఇప్పుడు. ఈ ఇట్లానే, ఇవి ఎట్లా ఉన్నాయో అట్లానే, ఇరిసి లేదు. ఇంట్లో ఇత్తులు ఉన్నాయి. కూర చేసినాక అయితే చూపెడతా. ఇవాళ సంక్రాంతి స్పెషల్ ఇదే. అగో, నూనె డబ్బా కొరుకుతుంది.
ఏ, అద్దు మమ్మీ.
ఫ్రెండ్స్, సంక్రాంతి స్పెషల్ అయితే చూద్దాం రండి. కృష్ణవేణి ప్రిపేర్ చేస్తుంది. ఇదిగోండి, చెప్పినగా చిక్కుడుకాయల కర్రీ చేస్తారని. పోయినసారి కూడా.
కలపకట్ల.
కలిపితే పోతాయా? ఇది నేనే కలుపుతున్నా ఇప్పుడు చూపెడదామని, కానీ కలిపితే ఇరిగిపోతాయట. పోయినసారి కూడా మన ఛానల్ సంక్రాంతి అప్పుడు ఈ వంట ప్రిపేర్ చేసేది వీడియో తీసినాంగా.
అవును.
చూసే వాళ్ళు ఉంటే చూడండి, మన ఛానల్లో ఉంటుంది. సంక్రాంతి అని ఏదో ఉంటుంది, అంత గుర్తులేదు. పైన పైన పెడతాను చూడండి. చూడండి ఈ కర్రీ ప్రిపరేషన్.
ఇక్కడ ఏమో?
ఇక్కడ చిక్కుడుకాయ, వంకాయ.
ఇక్కడ చిక్కుడుకాయ, వంకాయ. ఇయాల మొత్తం చిక్కుడుకాయ స్పెషల్స్. అంటే ఈ సీజన్ చిక్కుడుకాయ కాస్తది కాబట్టి సంక్రాంతి చిక్కుడుకాయల సంక్రాంతి అయింది. <laughs> అంతేనా? కాదు కానీ అట్టిగానే అన్నా. అవును కానీ మన వంటలు చూపెట్టాలే, ఏమేం చేసినా అనేది.
ఏమేమా?
మనం ఈ సంక్రాంతికి అయితే మేమేమేం చేసినామో చూపెడతానండి. ఇక్కడ అరిసెలు.
అరిసెలు, పునుకులు ఫ్రెండ్స్ ఇవి.
ఒడిసినాయి.
ఈ రెండు మూడే ఉన్నాయి. ఇంకా ఈ తట్టలో చక్కినాలు ఉన్నాయి.
చక్నాలు. అంతే, మూడే. మూడే రెసిపీస్.
మూడే చేసాము.
ఎందుకు మూడే?
ఇక ఈ పిల్లల అల్లరికి ఏం చేయగలుగుతాం? బాగా.
ఇదే చేసుడు ఎక్కువ. నిన్న చూశారుగా వీడియోలో ఎట్లా చేసుడు, అందు గురించి చేయలేదు.
అవును.
బట్టలు ఉతకపోతావా? బట్టలు ఉతకపోతావా?
బట్టలు ఉతికా. అక్కడ పెట్టు, అక్కడ తట్టెలో వేయి. పిండడానికి పెట్టాలా ఇక్కడ? పెట్టు.
ఏమట?
తట్టి పెట్టాలట, మోసుకొని పోతుంది ఇక.
పెట్టావు.
పట్టు.
అబ్బా, అబ్బా, బాగానే మోస్తుందిగా.
అయిందా?
అగో, లేపిస్తుంది నీ
అది బిడ్డ. మమ్మీ. దస్తి. బాయ్.
ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇంతే. ఈ సంక్రాంతి మేమైతే సింపుల్గా ఇట్లనే జరుపుకుంటాం. ఏం లేదు, ముగ్గులేసుడు, ఓన్లీ చిక్కుడుకాయ కర్రీ, అంతే, ఏముండదు. మీ సంక్రాంతి ఎట్లా ఉంటుందో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. మా సంక్రాంతి అయితే ఇలా ఉంటుంది. మమ్మీ, బాయ్ చెప్పు. బాయ్. ఉమ్మాయి. Bye friends.